నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో కాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం మరియు వడియరాజుల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రేనాటి వీరుడు స్వతంత్ర సమరయోధుడు vadde obanna విగ్రహాన్ని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అంజన్నప్ప స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెరలు ఎప్పటికీ మర్చిపోనటువంటి పథక సంక్షేమ పథకాలను అందిస్తామని, అలాగే కదిరి వర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి వడ్డెరలను రాజకీయంగా ఆర్థికంగా ఆదుకొని వారి సమస్యలను పరిష్కరించడంలో నేను ముందుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో vaddera సంక్షేమ సంఘం నిర్వాహకులు డాబా గంగయ్య, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జేవి రమణ, మైన్స్ ఏడి చంద్రశేఖర్, రాష్ట్ర స్థాయి నాయకులు వేముల వెంకటేశు, జిల్లా డివిజన్ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు అభినవ దుర్యోధనుడు మా తాత గంగయ్య గారికి, అదేవిధంగా ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అంజనప్పన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు పివి రమణ గారికి, అదేవిధంగా ఇంకా చాలా మంది నాతోటి బడుగు బలహీన వర్గాల సోదరులు సోదరిమణులు ఉన్నారు. వారందరికీ అదే రకంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులకి, కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరికీ వడ్డర్ల సంక్షేమ సంఘానికి కదిరి నియోజకవర్గ ప్రజల తరపున శాసనసభ్యునిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ vadde obanna గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఎప్పుడు కూడా వెనకబడిన వర్గాల్లో పుట్టినటువంటి మనం ఒకటి ఆలోచన చేసుకోవాలా. మనకు ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. అక్కడే వెనకబడతాం మనం. ఆవేశం తగ్గించుకొని బాగా ఆలోచించడం మొదలు పెట్టమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా, అది కూడా అత్యంత క్లిష్టమైనటువంటి ఈ నియోజకవర్గంలో రాజకీయాల్లో ఉన్నా, ఎక్కడ మనల్ని తొక్కేస్తున్నారు బాగా అర్థమైనటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. ఆవేశం తగ్గించుకోండి, ఆలోచన పెంచుకోండి. ఎదుటోరి కంటే తెలివిగా నాగరికంగా బతకడం కానీ ఆలోచన కానీ చేయడం నేర్చుకోమని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నా. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే మాకు మీ కులం పట్ల, మన కులం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ జెండాని ఏ వాడు పారేసినా కూడా వడ్డెర్లు ఎప్పుడు విడవలేనటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో చూశాను. అందుకే చెప్తున్నాను, మీ రుణం తీర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగతంగా నేను కావచ్చు, కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎప్పుడు కూడా రుణపడి ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈ రోజున విగ్రహావిష్కరణ సందర్భంగా ఆలోచన చేయాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. ఒక విగ్రహం అంటే ఒక విగ్రహం అంటే ఒక రాయి కాదు, ఇది ఒక ఆదర్శం, ఒక స్ఫూర్తి, ఒక సంకల్పం. సమాజం పట్ల ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణం అనేది నిలువెత్తు రూపంగానే విగ్రహం ఉంటుంది. అదే vadde obanna రూపంలో మన ముందర ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. దాదాపుగా మొదటిగా మీ అందరికీ కూడా నేను క్షమాపణ చెప్పాలా. పన్నెండు గంటలకు అనుకున్నటువంటి కార్యక్రమం మూడు గంటలైనా కూడా నిరీక్షించి చూస్తున్నందుకు మిమ్మల్ని క్షమాపణ కోరుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా మన సమాజంలో ఉన్నటువంటి బస్టాండ్ నుంచి పోతున్నటువంటి వాహనదారులకు కావచ్చు, పోలీస్ సిబ్బందికి కావచ్చు, ఈ వేదిక మీద నుంచి క్షమాపణలు తెలుపుతున్నాము, అసౌకర్యానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక సోదర సమానుడు బాబా గంగా గారు చెప్పినారు కమ్యూనిటీ హాల్ గురించి. మనకు ఆలోచన చేసేయడంలోనే వెనుకబాటుతనం కాదు, ఆచ ఆలోచన చేయడం అడుక్కోవడంలో కూడా వెనుకబాటుతనం ఉంది, ఆచరణలో పెట్టడం కూడా వెనుకబాటుతనం ఉంది. గతంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి నాకు ఒక పది సెంట్లు స్థలం ఇప్పించండి కమ్యూనిటీ హాల్ కట్టించేకని చెప్పేసి అడిగినాడు. ఏమే అడుక్కునే దాంట్లో కూడా వెనుకబాటుతనం ఉంది. మన అక్కయ్య ఇది ఎక్కువ స్థలం కావాలని మరి కొట్లాడి స్థలం ఇప్పించాం. వాస్తవమా కాదా? మీకు కూడా చెప్తున్నా, ఇతర మా సోదరులకు కూడా చెప్తున్నాను, దాదాపు వంద పైన వెనుకబడ్డ కులాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మనం ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే కూడా ఏ మాత్రం తీసుకోము. మన గుర్తింపు కానీ ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వడ్డెర్లకు బ్రహ్మాండమైనటువంటి కమ్యూనిటీ హాల్ అవసరము, అది పూర్తి చేసి అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక మాట అన్నాడు సోదరుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నట్లే అని చెప్పేసి. నేను ఎమ్మెల్యే పదవి ఎప్పుడు కూడా పదవిలో ఉన్నాను లేనని నా మైండ్ లో ఎప్పుడు ఉండదు. నేను ఎప్పుడు ప్రజల్లో ఉండాలనుకుంటా, అదే గౌరవం అనుకుంటా, అదే జీవితం అనుకుంటాను. కానీ ఎమ్మెల్యేగా ఉన్నామా లేదా, నాకేమన్నా ఎమ్మెల్యేగా బాధ్యతలు ఏమన్నా పెరిగినాయంటే బాధ్యతలు పెరిగి ఉండొచ్చు సమాజం పట్ల. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడతాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరఫున ప్రశ్నిస్తాం, వాళ్ళ బాధలను గొంతై వినిపిస్తాం. అధికారం లేకొచ్చిన తర్వాత అదే ప్రశ్నలకు సమాధానం చెప్తాం, అదే ప్రశ్నలకు పరిష్కారం చూపిస్తాం, అదే సమస్యలకు పరిష్కారం చూపించే దిశగా అడుగులేస్తాం. ఇంతే నాకు తెలిసి.